Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకుని ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. దొండకాయను తింటే ఏమవుతుందో తెలుసా? నిపుణుల సూచన మేరకు ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఈ కూరగాయలలో అనేక పోషకాలు, ఖనిజాలు ఉన్నాయి. ఇవి ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఇందులో అధిక మొత్తంలో పీచు, iron, vitamin B1, vitamin B2, calcium, potassium, thiamine మొదలైనవి లభిస్తాయి. ఈ కూరగాయను తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య సమస్యల నుండి బయటపడవచ్చు. దొండకాయ వేసవిలో సులభంగా లభించే కూరగాయ. దొండకాయ అధిక బరువును కూడా తగ్గిస్తుంది. ఈ రోజుల్లో ఊబకాయం, బరువు పెరగడం అనేది ఒక సాధారణ సమస్యగా మారింది. దీనిని ఎదుర్కోవడానికి ప్రజలు అనేక ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ దొండకాయ బరువు తగ్గించడంలో ఉపయోగకరంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇందులో మంచి మొత్తంలో ఫైబర్ ఉంటుంది. మీరు క్రమం తప్పకుండా మీ ఆహారంలో కొద్దిగా దొండకాయను చేర్చుకుంటే అది మీ బరువును సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. ఎండాకాలంలో మనకు మార్కెట్లో ఎన్నో రకాల కూరగాయలు దొరుకుతాయి. వీటిలో దొండకాయ ఒకటి. అయితే చాలామందికి ఈ కూరగాయ నచ్చదు. దొండకాయతో మతిమరుపు వస్తుందని, పిల్లలు చదువులో వెనుకబడి ఉంటారని నమ్ముతారు. కానీ దొండకాయలు పోషకాల భాండాగారం. ఇది మనల్ని ఎన్నో వ్యాధుల నుంచి రక్షిస్తుంది. అసలు దొండకాయను తినడం వల్ల కలిగే కొన్ని ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఇది అలసటను తొలగించడంలో సహాయపడుతుంది. శరీరంలో ఐరన్ లోపమే అలసటకు కారణమని నిపుణులు చెబుతున్నారు. దొండకాయలో మంచి మొత్తంలో ఐరన్ ఉంటుంది. ఇది హిమోగ్లోబిన్ను పెంచడానికి సహాయపడుతుంది. అలాగే దీనిలో ఉండే విటమిన్ సి ఐరన్ శోషణను పెంచడానికి సహాయపడుతుంది. అలాగే ఇది మన రోగ నిరోధక శక్తిని పెంచి మిమ్మల్ని ఎన్నో రోగాలకు సంక్రమణకు దూరంగా ఉంచుతుంది. దొండకాయ డయాబెటీస్ పేషెంట్లకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కూరగాయ యాంటీ ఫైబ్లరీసీమిక్ ప్రభావాలను కలిగి ఉంటుంది. ఇవి డయాబెటీస్ను నిర్వహించడానికి సహాయపడతాయి. దొండకాయను తినడం వల్ల బ్లడ్ షుగర్స్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. దొండకాయలో ఫైబర్ పుష్కలంగా ఉన్నందువల్ల ఇది జీర్ణ వ్యవస్థకు కూడా మంచిదని భావిస్తారు. ఇలాంటి కూరగాయలను తినడం వల్ల కడుపు తొందరగా నిండుతుంది. ఇది అతిగా తినడాన్ని చాలా వరకు తగ్గిస్తుంది. దొండకాయ తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. ఇది మలబద్ధకం, గ్యాస్, కడుపు నొప్పి, తిమ్మిరి, అతిసారం వంటి సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. దొండకాయను ఆయుర్వేదంలో మధుమేహానికి ఔషధంగా ఉపయోగిస్తారు. దీనిలో యాంటీ అడిపోజెనిక్ ఏజెంట్ రక్తంలో చక్కెర స్థాయిలను కంట్రోల్లో ఉంచుతాయి. దొండకాయ, దొండ ఆకులు రక్తంలో చక్కెర స్థాయిలను కంట్రోల్లో ఉంచుతామని నిపుణులు చెబుతున్నారు. Sugar patients వారంలో ఒకరోజు దొండకాయ తిన్నా, దొండ ఆకుల రసం తాగినా రక్తంలో చక్కెర స్థాయిలు కంట్రోల్లో ఉంటాయి. జీవక్రియ మెరుగుపడుతుంది. దొండకాయలో థయామిన్ ఉంటుంది. ఇది కార్బోహైడ్రేట్లను గ్లూకోజ్గా మార్చే పోషకం. ఇది శరీరంలో శక్తి స్థాయిలను ఎక్కువగా ఉంచుతుంది. జీవక్రియను నియంత్రిస్తుంది. దొండకాయలోని థయామిన్ రక్త ప్లాస్మాలోకి ప్రవేశిస్తుంది. ఇది మరింత శక్తిని ఉత్పత్తి చేస్తుంది. థయామిన్ ఎర్ర రక్త కణాల తయారీకి కూడా సహాయపడుతుంది. దొండకాయ కొన్ని జన్యుపరమైన వ్యాధులను కూడా నయం చేస్తుంది. దొండకాయలు తినడం వల్ల రక్తహీనత తగ్గుతుంది. దొండకాయలు స్థూలకాయాన్ని నిరోధించే గుణాలు ఉంటాయి. ఇది key adipogenic transcription factor regulation ద్వారా వాటి డిఫరెన్సియేషన్స్ను నిరోధించి ఫ్రీ అడిపోసైట్లపై నేరుగా పనిచేస్తుంది. ఇది శరీర బరువును కంట్రోల్లో ఉంచుతుంది. దొండకాయలో డైటరీ ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మలబద్ధకం, అల్సర్లు, ఎసిడిటీ వంటి జీర్ణ వ్యవస్థ సమస్యలను దూరం చేస్తుంది. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.